అవుతున్నాడు. ప్రభుత్వం అందరిది అయినప్పుడు మధ్య తరగతి వాడి పొట్ట కొట్టి పేదవాడికి ఎందుకు పెడుతున్నారు? సమాజం సమృద్ధికి అభివృద్ధికి పేదవాడి సహకారం ఏంటి మరి? ఎందుకంటే వీడు ట్యాక్స్ కట్టడు, పొదుపు చేయడు, కుటుంబ నియంత్రణ అసలు పాటించడు, చట్టాన్ని గౌరవించడు, ఆరోగ్య సూత్రాలు పాటించడు. వీడికి అసలు కుటుంబ బాధ్యతే ఉండదు. వీడింట్లో పిల్లలకి అరటి పండుకు డబ్బులు ఉండవు కానీ మత్తిచ్చే మందు సీసాలకు మాత్రం లోటు ఉండదు. అసలు వీడు అన్నింటిలోనూ బాధ్యత రాహిత్యమే. తూలుకుంటా హక్కుల గురించి మాత్రం మాట్లాడతాడు. సమాజం పట్ల ఎటువంటి బాధ్యత ఉండదు. సమాజం శ్రేయస్సుతో మాత్రం సంబంధం లేదు. సామాజిక బాధ్యత ఉండదు. వీడికన్నీ ఉచితంగా కావాలి. వీడికి అవినీతి తప్పు కాదు, పైగా సమర్థిస్తాడు. ఎవడు ఉచితాలు డబ్బులు ఎక్కువిస్తే వాడికి ఓటేస్తాడు. అసలు మతలబు ఇక్కడే ఉంది. రాజకీయ నాయకులకు కావాల్సింది ఆలోచించి ఓటేసేవాడు కాదు, వాళ్ళు ఇచ్చిన డబ్బు తీసుకొని స్వార్థంతో ఓటేసేటోడే కావాలి. ఈరోజు ప్రభుత్వాలను పేదవాళ్ళే నిర్ణయిస్తున్నారు. వీళ్ళు ఎంత ఎక్కువ మంది ఉంటే అవినీతి పరులు అంత సులభంగా అధికారంలోకి రావచ్చు. అందుకే ఓటుకి నోటు ఇవ్వని వాడికి డిపాజిట్ కూడా దక్కదు. ప్రజాస్వామ్యంలో దేశానికి అసలు నష్టం పేదవాడి వల్లే జరుగుతుంది. అందుకే దేశంలో అన్యాయం అవుతుంది పేదవాడు కాదు, మధ్య తరగతి వాడు. పేదవాళ్ళకి పేదరిక నిర్మూలన అవసరమే లేదు. ఎందుకంటే ఉచితాలన్నీ పోతాయి. రాజకీయ నాయకులకు పేదరిక నిర్మూలన వల్ల ఉపయోగమే లేదు. కాబట్టి పేదరికం ఎప్పటికీ నిర్మూలించబడదు. ట్యాక్సులు కడుతున్న వెంగళప్పలు మాత్రం ఇరవై రూపాయల పెట్రోల్ని వంద రూపాయల కొనుక్కొని తింగరోల లెక్క తలదించుకొని ఉరుకుల పరుగులతో బతుకిడుస్తానే ఉంటారు. మౌలిక సదుపాయాలుండని గతుకుల రోడ్లపై తిరుగుతూనే ఉంటారు. పైన చెప్పినట్టు పేదవాడు డబ్బు తీసుకొని ఓట్లేస్తూ సంక్షేమ పథకాలన్నీ పొందుకుంటా motor cycle, T V, fridge, mixie, cooler, A C, smart phone ఇట్లా అమలు వీటన్నిటికి కూడా కరెంటు ఫ్రీ. అన్నీ ఉన్నా మరుగుదొడ్డి మాత్రం ఉండదు, ఉన్నా కూడా వాడరు. వీరు ప్రభుత్వం దృష్టిలో మాత్రమే పేదవాడిగా ఉంటారు, అలానే తూలుతూనే ఉంటారు. అసలు కారణం ఏంటంటే ఆ ఇంట్లో నాలుగు ఓట్లుంటాయి. మరి దేశం చుట్టూ సైనికులు రేయింబవళ్ళు ఎండ వాన మంచుల్లో మాత్రం పహారా కాస్తనే ఉంటారు. స్థూలంగా ఈ దేశంలో వెంగళప్పలు ఎవరయ్యా అంటే బ్యాంకు రుణాలు ఎగ్గొట్టకుండా నికార్సుగా వాయిదాలు కడుతూ ట్యాక్సులు కట్టే మధ్యతరగతి మనిషి, నా దేశం అంటూ వీరస్వర్గం పొందే సైనికుడు, దేశానికి అన్నం పెట్టే విలువలేని రైతులు. కానీ నాయకులు, ఉన్నతాధికారులు మాత్రం పొట్ట మీద చెయ్యేసుకుని రాజరికం వెలుగబెడుతూ కార్పొరేట్లతో సావాసం చేస్తూ చల్లగా కులాసాగా కాలం గడిపేస్తూనే ఉంటారు. అదే మేరా భారత్ మహాన్.